హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Kummari Ravikumar natural matti patralu tayari. మేమైతే ఆమె పెట్టినాము. ఆమె పెడితే వానగాలి వాన మూలైంది. వానగాలి లేసు లేచింది. ఇక రేకులన్నీ ఏ, లేచిపోయినాయి. ఇక మీన పడుతుండే జర అంటే వానగాలికి మొత్తం రేకులన్నీ లేచిపోయినాయి, అవతల పడ్డాయి. ఇక మొత్తం రేకులన్నీ ఆగ ఆడొకటి ఆడొక రేకు పడ్డది. నాలుగు ఐదు రేకులు లేచి పడ్డాయి అన్నట్లు. ఈడ పడ్డాయి, ఈడ పడ్డాయి రేకులు, ఈడ- ఇదంతా పడ్డాయి. అంత గాలికి లేచి పడితే నేను ఆడ ఆడ సైడ్కి పెట్టిన ఇంత ముందుకు. మొత్తం లేచిపోయినాయి. నాలుగు ఐదు రేకులు, ఆరు రేకులు మొత్తం లేచిపోయినాయి. మీన పడుతుండే జర అంటే. వానగాలి వచ్చిందంట అని ఇంకా మ్యాట్ వేసినాం. మ్యాట్ వేసి ఆమె కాలుస్తుంటే కట్టెలు వేసినాము. వానగాలి లేచింది. ఇక ఇడిచిపెట్టి లోపలికి పోదాం అనుకున్నాము. ఇంకెట్లనో జర వాన వాన రాలేదు, గాలి ఒకటి వచ్చింది. ఇక మొత్తం రేకులన్నీ లేచి పోయినాయి జర. ఓకే అండి, నమస్తే, బాయ్.